ఏపీలో వైసీపీ గాలి వీస్తోంది. పచ్చ బ్యాచ్కు ys jagan కే అధికారమని క్లియర్ కట్ గా అర్థమైపోయింది. అందుకే ప్రతిరోజు రాత్రి 7 గంటల తర్వాత ప్రైమ్ టైం డిబేట్లు పెట్టి ఈ మహావంశీ TV5 మూర్తి ఒక ఏడుపు ఏడవడం లేదు. చర్చకు వచ్చిన వారి అంగీలు కూడా తడిపేస్తున్నారు. పచ్చ బ్యాచ్కు అసలు ఏపీలో సీన్ అర్థమైపోయింది. ఎంతలా అంటే ys jagan ఈ నెల 4న ఓట్ల లెక్కింపులో గెలవబోతున్నాడని, అనంతరం జూన్ 9న ప్రమాణ స్వీకారం వైజాగ్లో పెట్టుకున్నారని మహా టీవీలో వంశీ, TV5లో మూర్తి బోరున ఏడ్చేశారు. అంతేకాదు, ఇప్పటికే జూన్ 9న వైజాగ్లో వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు, నేతలు పెద్ద ఎత్తున హోటల్ రూమ్స్ బుక్ చేశారని, దీన్ని బట్టి ఏపీలో గెలిచేది ys jagan అని టాల్కం పౌడర్ వంశీ, నట్టు మూర్తి వాపోయారు. వైసీపీ గెలుపును వీరిద్దరూ జీర్ణించుకోవడం లేదు. అసలు తగ్గకుండా tdp ఓటమిని గుర్తు చేస్తూ చర్చలో ముఖాలు వాడిపోయి మాట్లాడుతున్నారు. మరో 5 ఏళ్లు ప్రతిపక్షంలో ఉండి పైసలు లేక tdp నుంచి రాక ఆగమవుతామన్న బాధ, పశ్చాత్తాపం వీరిలో కనిపించింది.
అయితే కొన్ని సర్వేలు కొంతమంది వీళ్ళు కూడా ysrcp పార్టీ కొంచెం ఎడ్జ్ చూపిస్తున్నారు రోజు రోజులు జరిగే కొంది. మరి ఈ ప్రక్రియలో ఇవన్నీ ఎలా ఉంటే వైజాగ్లో ఆల్రెడీ అన్ని రూములు బుక్ అయిపోయినాయి అట.
బుక్ అయిపోయింది.
ఏది రేపు ఇప్పుడున్న గవర్నమెంటే.
ప్రమాణ స్వీకారం.
విశాఖలో 9వ తేదీన ఉదయం 9:38 ప్రమాణ స్వీకారం అని వైసీపీ నేతలు, మంత్రులందరూ చెప్తున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు. వైసీపీ వాళ్ళు రూములు కూడా బుక్ చేసుకుంటున్నారంట వైజాగ్లో ప్రమాణ స్వీకారం 9వ తారీఖు అని.